ఇదిలా ఉంటే కేంద్ర బడ్జెట్లో ఏపీ కేటాయించిన నిధులను చూస్తే డబుల్ ఇంజన్ సర్కార్ ధమాకా ఏంటో తెలిసిందన్నారు MLA Sujana Chowdary. అమరావతి రాజధాని నిర్మాణాల కోసం జీవనాడి పోలవరానికి కేటాయించినటువంటి నిధుల వల్ల రాష్ట్రం సస్యశ్యామలంగా మారుతుందన్నారు. చట్ట ప్రకారం రావాల్సిన వాటిని తెచ్చుకోలేని జగన్ అసమర్థ పాలన అందించారు కాబట్టే అసెంబ్లీకి రాలేక పారిపోయారంటున్న సుజనా చౌదరితో మా correspondent Kanthi face to face.
ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేసింది. రాష్ట్రానికి సంబంధించి నిధుల కేటాయింపులో అగ్రభాగం ఇచ్చిందనే చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం ఇచ్చిన నిధులపైన మనతో మాట్లాడేందుకు బీజేపీ MLA Sujana Chowdary ఉన్నారు. సార్ చెప్పండి, ఆంధ్రప్రదేశ్కు కేంద్రం పెద్దపీట వేసింది అని చెప్పడానికి ఈ రోజు విడుదల చేసిన బడ్జెట్ ఒక నిదర్శనంగా తీసుకోవచ్చా?
ఇది ఈరోజు డబుల్ ఇంజన్ సర్కార్ ధమాకా ఎఫెక్ట్ ఏంటనేది ఈరోజు ఆరంభం మాత్రమే. డెఫినెట్గా చాలా శుభదినం. ఆంధ్ర అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు యాజ్ ఎ టోకెన్ అడ్వాన్స్ కింద ఇస్తాము. అమరావతిని బ్రహ్మాండంగా ప్రపంచంలోనే అతి అతిపెద్ద రాజధాని మరియు గ్రోత్ ఇంజన్ కింద సపోర్ట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంది, లోగడ కూడా ఒప్పుకుంది. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనాలోచనతో మూడు ముక్కలు ఆట ఆడి మొత్తం నాశనం చేశారు. క్యాపిటల్ని నాశనం చేశారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేశారు. దాంతోపాటు పోలవరానికి సంపూర్ణంగా మద్దతు ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. అవి కాక అనేక ప్రాజెక్టులు, బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ ఫండ్ అని ఇవన్నీ కూడా ఇవ్వటానికి. ఎందుకంటే ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది, గత పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆర్థిక వ్యవస్థ చాలా పటిష్టమైంది మన భారతదేశంలో. కాబట్టి జిఎస్టీ ఇన్కమ్ అంతా పెరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ విభజించిన పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి చెప్పడం మూలాన వాళ్ళు పూర్తిగా దాన్ని అనలైజ్ చేసి ఈ సపోర్ట్ అవసరం అని తెలుసడం మూలాన ఈ సపోర్ట్ అంతా ఇస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ ప్రగతి పదంలో అభివృద్ధి చెందుద్ది.
గత ఐదు సంవత్సరాలుగా ముప్పై సార్లు నేను ఢిల్లీకి వెళ్ళాను, కానీ ఆంధ్రప్రదేశ్ కేటాయించడంలో బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చిన్న చూపు చూసింది అని జగన్మోహన్ రెడ్డి పదే పదే ఆరోపిస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్ గెలిచింది కాబట్టి ఏం చేయబోతుంది, ఏమి చేసేది లేదు ఎన్నిసార్లు వెళ్ళినా కూడా అని కూడా ఆయన విమర్శించారు. దీన్ని ఎలా తీసుకోవాలి? ఈ రోజు కేటాయించిన నిధులు దానికి నిదర్శనంగా తీసుకోవచ్చు.
అంటే ఆయనకు తెలిసింది అంతే, బావిలో కప్పలాగా ఆయన డబ్బు ఎలా చేసుకోవాలి, అట అటవిక అరాచక పాలన ఎలా చేయాలి దాని మీద ఫోకస్ చేశారు. ఎందుకంటే ఆయన ఎన్నిసార్లు వెళ్ళినా మరి ఆయన కేసుల గురించి చూసుకున్నారో లేకపోతే ఏంటో తెలియదు. ఎంపీలు బోలంతమంది ఉండేవారు, వాళ్ళకు కూడా ఆంధ్రప్రదేశ్ సమస్యల గురించి అడిగిన దాఖలాలు అయితే నాకు కనపడలేదు. అడగందే అమ్మాయినా పెట్టదని చెప్పి, ఇది మన కోఆపరేటివ్ ఫెడరల్ సిస్టమ్, మన భారత రాజ్యాంగమే కోఆపరేటివ్ ఫెడరల్ సిస్టమ్. దాంట్లో రాష్ట్రం నుంచి ప్రతిపాదన రాకపోతే ఏమి చేయలేరు కేంద్ర ప్రభుత్వం. అలాగే అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థలకి ల్యాండ్ ఇచ్చి ఆ ల్యాండ్ అన్నీ లీగల్ ప్రాబ్లమ్స్ పెట్టు, లేకపోతే రోడ్డు లేకుండా ఇవ్వటం అలాంటివి చేశారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా వాడుకోవడం చేత కానీ అసమర్థత ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో చేసింది. కాబట్టి దాని గురించి మనం జ- జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై సార్లు కాదు మూడు వందల సార్లు వెళ్ళినా సమర్థత స్తోమత లేకపోతే అలాంటి పాలనే ఉంటుంది. ప్రజలు చూశారు, ఓటు ఓటెడ్ దెమ్ అవుట్.
ఇక్కడ అసెంబ్లీలో కొన్ని కీలక ఇవైతే పాస్ చేస్తున్నారు. అలాగే అక్కడ కేంద్రంలో బడ్జెట్ జరుగుతున్న నేపథ్యంలో వైసీపీ ఏదైతే అసెంబ్లీని బాయ్కాట్ చేసి ఢిల్లీ వెళ్ళడాన్ని ఎలా చూస్తారు?
అంటే వాళ్ళకి అపోజిషన్ స్టేటస్ లేదు, కానీ పదో పదకొండో ప- పదకొండు ఎంపీలు వచ్చారు, పదకొండు ఎమ్మెల్యేలు వచ్చారు కదా, నాలుగు ఎంపీలు. ఆ కనీసం ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలైనా సభలో ఉండి, కౌన్సిల్లో ఉండి వాళ్ళు గనక గళం లేపితే వాళ్ళకి సమాధానం చెప్పేవాళ్ళం. వాళ్ళు కేవలం పారిపోయారు. పారిపోయింది పారిపోయిన దాఖలాలే, పారిపోవడం తప్పితే వేరే ఏమీ లేదు. వాళ్ళకి ప్రజల్లో ఆల్రెడీ ఉనికి కోల్పోయారు. ఫర్దర్గా వాళ్ళు మటుమామైపోతారు.
ఆంధ్రప్రదేశ్కి పెద్దపీట వేస్తోంది కేంద్రం అనడానికి ఇదే నిదర్శనంగా తీసుకోవచ్చు. నిధులు కేటాయింపు విషయంలో గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విఫలమైంది. కేంద్రం రాష్ట్రం ఏం కావాలో అడిగితే కేంద్రం ఇస్తుంది కాబట్టి ఇవ్వడం ఇచ్చే ప్రభుత్వాన్ని దగ్గర నుంచి అడిగి తెచ్చుకోవడం తెలియని జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల గత ఐదు సంవత్సరాలు కూడా రాష్ట్రం విధ్వంసానికి గురైందని సుజనా చౌదరి చెప్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో కాంతి, hmtv అసెంబ్లీ నుంచి.